శ్రీకాకుళం జిల్లా పలాసలో కిడ్నీ బాధితులతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. లైవ్ లో చూద్దాం.
నడుం బిగిస్తే తప్ప ఈ సమస్యని ప్రభుత్వం చలించదు. జనసేన పార్టీ తరపు నుంచి, మీ అందరి తరపు నుంచి నేను మాట్లాడుతాను, నేను గళం ఎత్తుతున్నాను, నేను చెప్తా ఉన్నాను. కానీ నేను అధికారంలో లేను. కానీ కనీసం నేను చాలా మందిని మోటివేట్ చేయగలిగాను, ముందుకు తీసుకెళ్ళగలిగాను. నిజంగా చాలా బాధ కలుగుతుంది. ఇదే మన ఇళ్లలో జరిగితే, ఈ మంత్రుల ఇళ్లలో జరిగితే, ముఖ్యమంత్రి గారి వారికి సమీపాన్ని జరిగితే ఇట్లాగే స్పందిస్తారా? డబ్బులు ఉన్నాయి, ఫైవ్ స్టార్ హోటల్స్ ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వ ధనం. ఆ ప్రభుత్వ ధనాన్ని మనకి ఇక్కడ పెట్టడానికి వాళ్ళకి మనసు ఒప్పట్లేదంటే, ఇంతమంది దయనీయమైన పరిస్థితిలో ఉండి చనిపోతా ఉండి ఇబ్బందులు పడతా ఉంటే, మూడు పిల్ల మూడు ఆడబిడ్డలున్న ముగ్గురు ఆడబిడ్డలున్న ఒక నవ యువకుడు కూడా ఈ కిడ్నీ వ్యాధిని బారిన పడి ఇంత పేదరికంలో ఉన్నారు అందరూ. ఇందాక మీకు చూపించాను. అంత.